Welcome to M V news. Narsipatnam మండలం అమలాపురం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొన్నారు. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ నర్సీపట్నం మండలం అమలాపురం గ్రామంలో పర్యటించి కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొన్నారు. నర్సీపట్నం మెడికల్ కాలేజీని కూటమి ప్రభుత్వం అన్యాయంగా ప్రైవేటీకరణ చేస్తుందని, ఈ ప్రాంత ప్రజలు కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తుందని అన్నారు. ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్రాంతంలో పెద్దగా ప్రజలకు ఉచిత వైద్యం పూర్తిగా అందకుండా పోతుందని, అంతేకాకుండా పేద విద్యార్థులకు ఉచిత విద్య కూడా దూరం చేయడం జరుగుతుందని మాజీ ఎమ్మెల్యే అన్నారు. కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమలాపురం ప్రజలతో సంతకాలు తీసుకోవడం జరిగిందని, గౌరవ గవర్నర్ గారు పంపించే లేఖపై తీసుకున్న సంతకాలు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గవర్నర్ గారు పంపించడం జరుగుతుందని అన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V news.
ఒక లెటర్ మా గ్రామంలో మా ప్రాంతంలో శాంక్షన్ అయింది, దీన్ని ప్రభుత్వమే నిర్వహించాలి అని మీకు లెటర్లు రాసి చేసే కార్యక్రమం చేస్తాం. ఇది కోటి సంతకాల కార్యక్రమం. ఇదంతా కూడా ఇదంతా కూడా మీ అందరి తాలూకా సంతకాలు అవి తీసుకొని మేము జగన్ గారికి పంపిస్తాం. జగన్ గారు ఏమో అక్కడికి గవర్నర్ గారికి పంపిస్తారు. అంటే మీకు అర్థమైంది కదమ్మా, మన ప్రాంతంలో ఈ హాస్పిటల్ ఉండడం వల్ల మనకి మంచిది. మన అందరూ మధ్యతరగతి కుటుంబం, పేదవాళ్ళు ఉన్నాం కనుక ఫ్రీగా వైద్యం, ఉచితంగా వైద్యం అందుతుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తారు. అది అమ్మకుండా కాపాడాలని మనం అందరూ కూడా సంతకాలు చేస్తాం. ఇది నర్సీపట్నం మూడు ఫ్లోర్లు అయినాయి. జగన్ గారు ఇచ్చారు ఐదు వందల కోట్ల రూపాయలతో అప్పుడు ఉన్నప్పుడు మూడు ఫ్లోర్లు అయినాయి. ఈ సంవత్సరం దాని నుంచి కట్టడం మానేశారు. ఇప్పుడు ఈ కట్టడం వల్ల ఏంటంటే మనకి మనం కేజీహెచ్కి వెళ్తున్నాం చాలామంది, అక్కడ హాస్పిటల్ బాగా ఇక్కడ లేకపోతే ఆ వైజాగ్ పంపించేస్తే హాస్పిటల్ వైజాగ్ కేజీహెచ్ వెళ్ళిపోతాం. చాలామంది మధ్యలో చాలామంది చచ్చిపోతారు చచ్చిపోతున్నారు సీరియస్గా ఉన్నప్పుడు. ఇది కానీ ఉంటే సుమారుగా ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్, బ్రహ్మాండ హాస్పిటల్, కేజీహెచ్లో ఏ విధంగా ఉంటుందో అదే విధమైన హాస్పిటల్ మనకి శాంక్షన్ చేశారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారు. ప్రైవేట్ వాళ్ళు చేస్తే ఏమవుతుంది, మనం ఇప్పుడు వెళ్తాం, ఇప్పుడు మనం వైజాగ్ హాస్పిటల్కి వెళ్తే ఏం చేస్తున్నాం, ఫీజు కట్టాలి కదా, ముందు ఐదు వందలు ఎంత కట్టాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి, మళ్ళీ ఆయన ఏమో టెస్టులు రాస్తాడు, టెస్టులకు డబ్బులు ఇవ్వాలి, ఆపరేషన్ అంటే డబ్బులు ఇవ్వాలి, ఇది అలాగే అయిపోతుంది. ఇప్పుడు అదే జగనన్న ప్రభుత్వంలో ఏదైతే శాంక్షన్ చేశారో దాన్ని ప్రభుత్వమే చేస్తే మనం ఫ్రీగా వెళ్తాం, స్లిప్ ఇస్తారు, లోపలికి వెళ్తాం, ఆపరేషన్ అయితే ఆపరేషన్ ఫ్రీగా చేస్తారు, మందులు అయితే ఫ్రీగా చేస్తారు. అందుకని మనం ఏమంటున్నామంటే ఏదైతే జగన్ గారు మనకు ఫ్రీగా చేద్దాం అనుకుంటున్నారో అదే విధంగా చేయాలి తప్ప ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పొద్దు అని మనం ఏం చేస్తున్నామంటే మీరందరూ ఏంటంటే గవర్నర్ గారికి ఒక లెటర్ మా గ్రామంలో మా ప్రాంతంలో శాంక్షన్ అయింది, దీన్ని ప్రభుత్వమే నిర్వహించాలి అని మీకు లెటర్లు రాసి చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఇది కోటి సంతకాల కార్యక్రమం. ఇదంతా కూడా ఇదంతా కూడా మీ అందరి తాలూకా సంతకాలు అవి తీసుకొని మేము జగన్ గారికి పంపిస్తాం. జగన్ గారు ఏమో అక్కడికి గవర్నర్ గారికి పంపిస్తారు. అంటే మీకు అర్థమైంది కదమ్మా, మన ప్రాంతంలో ఈ హాస్పిటల్ ఉండడం వల్ల మనకి మంచిది.
మన అందరూ మధ్యతరగతి కుటుంబం, పేదవాళ్ళు ఉన్నాం కనుక ఫ్రీగా వైద్యం, ఉచితంగా వైద్యం అందుతుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తారు. అది అమ్మకుండా కాపాడాలని మనం అందరూ కూడా సంతకాలు చేస్తాం. అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు మరి ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజ్ ఏదైతే ప్రైవేటీకరణ చేస్తున్నారో దానికి వ్యతిరేకంగా మరి సంతకాల సేకరణ, కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలోని నర్సీపట్నం మండలానికి సంబంధించి అమలాపురం గ్రామంలో మరి పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు కోటి సంతకాల కార్యక్రమం ఇక్కడున్న గ్రామస్తులందరూ కూడా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు చెప్పేది ఏంటంటే, ఏదైతే జగనన్న ప్రభుత్వంలో మరి ఇక్కడ నర్సీపట్నంలో మరి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పటికే మూడు ఫ్లోర్లు కూడా వేశారు. అది ఈ ప్రాంతంలో ఉండడం వల్ల మా ప్రాంతంలో ఉన్న వేలాది మందికి ఉచితంగా వైద్యం అలా అందించే కార్యక్రమం, ఉచితంగా ఆపరేషన్లు చేస్తారు, ఉచితంగా ట్రీట్మెంట్ అన్నీ కూడా, ఫీజులు కానీ మన ఏదైనా సరే మరి ట్యాబ్లెట్లు కానీ మాత్రం అన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం, మరి టెస్టులు కూడా ఫ్రీగా చేసే కార్యక్రమం. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే నర్సీపట్నంలో మరి శాంక్షన్ అయ్యి ఉందో దాన్ని ప్రైవేటు పరం చేస్తున్నారు. ఈ ప్రైవేటు పరం చేయడం వల్ల ఎవరో ప్రైవేట్ వ్యక్తులు రావడం, వాళ్ళు అధీనంలో ఉండడం వల్ల మరి ఏదైతే వై విశాఖపట్నం వెళ్ళి మరి వైద్యం చేయించుకుంటూ అదే విధంగా ఇక్కడ కూడా మనం వెళ్ళాలంటే ఫీజు కట్టాలి, మరి ఆపరేషన్ కావాలంటే డబ్బులు ఇవ్వాలి, ఆపరేషన్లకి బెడ్ ఉంటే బెడ్ ఛార్జీలు వేస్తారు. అదే జగనన్న ప్రభుత్వంలో ఏదైతే ప్రభుత్వ కాలేజీ ఉందో అదే కానీ చేసినట్లయితే మరి ఈ ప్రాంతంలో వేలాది మందికి మధ్యతరగతి కుటుంబంలో పేదలు ఎంతోమంది వేలాది మంది ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో కానీ, పక్కనున్న పాయకరావు నియోజకవర్గం కానీ, పక్కనున్న చోడవరం నియోజకవర్గం నుంచి, పక్కన పాడే నియోజకవర్గం నుంచి వేలాది మంది ఇక్కడికి వస్తారు. వాళ్ళందరికీ కూడా ఉచితంగా అందించే కార్యక్రమం, మరి సేవలు అందించే కార్యక్రమం చేస్తారు. కనుక దయచేసి మరి కూటమి ప్రభుత్వ వైఖరి నిరసనగా ఏదైతే ఇక్కడ ప్రైవేట్ కాలేజీ చేస్తున్నారో దాన్ని ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పి మరి గవర్నర్ గారికి మరి ఒక లేఖని మరి ప్రతి గ్రామంలో కూడా నర్సీపట్నంలో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళందరి దగ్గర కూడా మరి సంతకాలు తీసుకొని గవర్నర్ గారికి లేఖ రాస్తున్నాం. మరి దీని తాలూకు ఉద్దేశం ఏంటంటే రేపు రాబోయే రోజుల్లో మరి గవర్నర్ గారి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత జగనన్న మరి ఏదైతే ఈ ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయో మరి రాష్ట్రంలో ఉన్న పది కాలేజీలు కూడా పీపీపీ చేస్తున్నారు, దాన్ని ప్రైవేటు పరం చేయకుండా ప్రభుత్వం నిర్వహించాలని చెప్పి ఈ లేఖలు చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు అమలాపురంలో ఉన్న మరి పెద్దలందరితో కూడా ఇక్కడ గ్రామస్తులందరూ కూడా రావడం జరిగింది. మరి వీరందరూ కూడా వివరించి ఇప్పటికే వారందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని మరి ప్రైవేటు పరం కాకూడదు, ప్రభుత్వమే నిర్వహించాలి, ప్రభుత్వం నిర్వహిస్తే మరి మా ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వైద్యం అందుతుందని చెప్పి అందరూ కూడా మరి అందరూ కూడా సంతకాల కార్యక్రమం చేస్తున్నారు. కనుక వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలుపుకున్నాం. జై జగన్.